Welcome to Crime 9 News political story మీకోసం. జనసేన పార్టీకి సంబంధించి నాయకుల విషయంలో ఈసారి మామూలుగా ఉండే అవకాశం లేదంటున్నారు పార్టీ నేతలు. మార్చి 14వ తేదీన జనసేన పార్టీ ఆవిర్భావం సందర్భంగా పెద్ద ఎత్తున చాలా మంది నేతలను పార్టీలో నుంచి జనసేనలోకి చేర్చుకునే విధంగా ప్లాన్ చేస్తున్నారట. ఇందులో భాగంగా ఒంగోలు జిల్లాకు చెందిన మాజీ మంత్రి సిద్ధ రఘురాఘవను కూడా పార్టీలోకి చేర్చుకొనబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఒంగోలులో ఒకప్పుడు చక్రం తిప్పిన ఈ టీడీపీ నేత 2014 నుంచి 2019 వరకు రవాణా శాఖ మంత్రిగా కూడా పనిచేశారు.
2019 ఎన్నికల్లో ఒంగోలు నుంచి లోక్సభకు పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం వైసీపీ పార్టీలోకి చేరిన ఆయన 2024లో దర్శి నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించినా అందుకోలేకపోయారు. దీంతో కొన్ని కారణాల చేత వైసీపీ ఓటమి తర్వాత సిద్ధ రఘురాఘవ మళ్లీ కూటమి వైపుగానే మళ్లినట్లు ప్రచారం కూడా జరిగింది. విజయవాడలో గత ఏడాది జరిగిన వరదల సందర్భంగా సీఎం చంద్రబాబును కలిసి భారీ విరాళాన్ని కూడా ఇవ్వటం జరిగింది ఈ మాజీ మంత్రి. దీంతో ఈయన టీడీపీ పార్టీలో చేరే అవకాశం ఉన్నట్లు వార్తలు వినిపించాయి. కానీ ఎందుకో అలా మాత్రం జరగలేదు. సిద్ధ రాఘవ్ని జనసేన పార్టీలోకి తీసుకునేలా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి కూడా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇటీవలే ఒంగోలు కార్పొరేషన్లో జనసేన పార్టీ కైవసం చేసుకున్నారు. ఇప్పుడు సిద్ధ రఘురాఘవ వంటి వారిని కూడా జనసేన పార్టీలోకి చేర్చుకోవటంతో తన బలాన్ని సైతం పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారట మాజీ మంత్రి బాలినేని. దీంతో ఆయనతో పాటుగా మరికొంతమంది జనసేన పార్టీలోకి చేరేందుకు సిద్ధంగా ఉన్నారని సమాచారం. జగన్ బంధువుగా ఉన్న బాలినేని జనసేనలోకి చేరటంతో ఆయన తన బలాన్ని చూపించడానికి ఇలా చేస్తున్నారనే విధంగా వార్తలు వినిపిస్తున్నాయి.